Audio Jungle.
మీరు అనుకున్నట్టు ఇరవై వేలు అనుకోద్దండి, దాటుతారు. ఎవరు పెడదాం అనుకుంటాడా అంటే పూజలకి మా గోశాల ఉంది, శ్రీమాత గోశాల పోతనాపల్లిలో. సార్ తెస్తా ఉన్నారు కాబట్టి ఎవరు తెచ్చినా ఒకటే, గోమాతను ఎవరు తెచ్చినా ఒకటే, ఎవరు తెచ్చినా ఒకటే, భగవంతుడు మాకే కృష్ణుడే, ఆయనే పూజిస్తాను.
కృష్ణుడు వినాలి.
గోమాతలు చేస్తాను అనుకుంటే మీరు చెప్పినారు, గోమాతలను ఫస్ట్ ఎంట్రన్స్లో స్టార్టింగ్లో పెట్టి దానికి భద్రత ఒక నలుగురు పెడితే పూజ చేయడానికి కూడా అక్కడ ఏది అల్లరి లేకుండా మంచి సాధైన ఆవులు తీసుకొని.
ఉన్నాడు వద్దా వే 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 సాదావలే ఇంట్లో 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 మెడికల్ ఎక్కుతాయి.
అవును, అట్లాంటివే కావాలి. ఎందుకంటే ఒక తావు హైదరాబాద్లో అయితే మీటింగ్ పెట్టినప్పుడు ఆవు పెడితే అల్లరి చేసి అంత తొక్కని పోయింది.
లేదు,
అట్లాంటి ఆలోచన కాకుండా మంచి ఆవు జాతీయ ఆవును తీసుకొచ్చి అక్కడ ముందర పెడితే ఎంట్రన్స్లో ఫస్ట్ దర్శనం, గోమాత దర్శనం, తర్వాత లోపలికి ఎంట్రన్స్ అట్లా పెట్టండి, బాగుంటుంది.
మంచిగా మంచిగా. మొన్న మీ అన్ని మీటింగ్కి వచ్చినారు.
నాకు తెలిసిన ఐడియాను మేము ప్రతి సంవత్సరం చేసేటువంటి ప్రోగ్రాంలో పాల్గొంటాం కాబట్టి పాంప్లెట్ స్వామి ఊరంతా ప్రచారం మూడు రోజులు ముందుగా ప్రచారం చేద్దాము. త్రీ డేస్ చాలు, కరెక్ట్గా త్రీ డేస్ టౌన్ పడుతుంది, త్రీ డేస్ రూరల్ పడుతుంది.
ఈరోజు మనకు అవసరం లేదు.
ఈరోజు ఓకే టౌన్ ఒకటి అనుకున్నాం కాబట్టి త్రీ డేస్ ఈరోజు స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా మనం మూడు రోజుల్లో టౌన్ అంతా అయిపోతుంది. అది
నేను వచ్చి పిలిస్తే, మీ వీధిలో వచ్చి పిలిస్తే నేను ఎవరో తెలియదు. కానీ మీ వీధిలో పిలవాలంటే మీరు ఎవరో పిలవాలి, ఎవరో దాన్ని ఎవరో దాన్ని దీంట్లో దీన్ని తీసుకోవాలి, దానికి ఒక వాల్యూ ఉంటుంది. ఫలానా వాళ్ళు వచ్చారని మైండ్లో ఈరోజు వెళ్ళాలి, ఆదివారం మనకు ప్రోగ్రామ్ ఒకటి ఉంది, ఖచ్చితంగా మేము ఫిక్స్ చేసుకుందాం, టైం ఫిక్స్ చేసుకుందాం అనేది వాళ్ళ మీద ప్రింట్ కావాలంటే ఏం చేస్తే బాగుంటుంది చెప్తే కదా. ఫస్ట్ మోటివ్ దగ్గర రావాలి కదా, ఇంటి నుంచి బయటకు వస్తే మళ్ళీ వాళ్ళు గ్రౌండ్లోకి వస్తారన్నమాట.
ఇదైతే ఆడవాళ్ళు తీసుకుని మీరు చెప్తే బొట్టు పెడితే మేము స్వామి.
అది చేస్తే చెప్పండి చెప్పండి అందరూ నాకు
ఇప్పుడు ఈరోజు మా వార్డులో సార్ మేము పది మంది పోతాము. మాకు ఎర్రగుంట మాకు అంతా వదిలేదు. మేము ఇరవై మంది కలిసి ఇంటింటికి పాంప్లెట్స్ ఇచ్చేసి మీరు సమ్మేళనకి ఖచ్చితంగా రావాలో మనది ప్రోగ్రామ్ అని చెప్పేసి చెప్పిస్తాం.
మీరు మాత్రమే పోతారా?
లేదా పది మంది ఇరవై మంది పోతాం.
అక్క అక్క వాళ్ళు పిలుచుకుని పోతారా?
మా చుట్టూ ఇరవై మంది సార్.
చెప్పలేము. అక్కలు మన అక్కలు మహిళలు కూడా ఉంటారు గుంపులో.
మేము మేము ప్రతి సంవత్సరం కూడా మేము ప్రతి సంవత్సరం కూడా పోయినప్పుడు అమ్మవారికి పసుపు కొందామని పసుపు ఇంకా వాళ్ళకి పెట్టిన తర్వాత ఏదో గాజులో జాకెట్ ఇచ్చి మేము కొంతమందికి ఇచ్చి పిలుస్తాం అనమాట.
మహిళలు ఉంటారు కదా అంటున్నా అట్లాగే.
కలిపేసేసి మీరు కమిటీ వాళ్ళు ఒక పది పదిహేను మంది ఉండారు, మీ తరఫున ఒక యాభై మందిని, అది నంబరు ఒక ఐదు మందిని తీసుకొని వచ్చేస్తే ఒక గుడి తరఫున ఒక అరవై డెబ్బై మంది.
అంటే మోటివేట్ వాళ్ళు వాళ్ళు పిల్లలు పెద్దలు పిలుచుకోవాలి ఈసారి.
నుంచి ర్యాలీతో వస్తాము. రెండు సాంస్కృతిక మండలి దగ్గర రమ్మంటే రెండు వందల మంది వస్తారు మా యోగా పది యోగాశాల తరఫున సాంస్కృతిక మండలి దగ్గర యోగా తరఫున అంత ర్యాలీతో
మీరంతా ర్యాలీకి వస్తారు.
మన ఫ్లెక్సీ ఉంటుంది కదా, మన పతంజలి ఫ్లెక్సీ ఉంటుంది కదా, పతంజలి ఫోటో ఉంటుంది కదా.
వస్తాము. ఫ్లెక్సీలు కూడా చేస్తాం సార్, జెండాలు.
పిల్లలు తీసుకొచ్చి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే మామూలుగానే పిల్లలు ఇప్పుడు ఎగ్జామ్స్ టైం, అన్ని ప్రాక్టికల్స్ జనవరిలోనే ఉన్నాయి, ఫిబ్రవరిలో ఎగ్జామ్స్ ఉన్నాయి. పేరెంట్స్ కూడా చాలామంది పిల్లల్ని ఆదివారం కాకుండా ఉంటుంటే కాలేజీలో అయితే ఖచ్చితంగా అన్ని ఈ ఊరిలో పదివేల మంది విద్యార్థులు దగ్గర దగ్గర ఉన్నారు. స్కూళ్ళు కాలేజీలు అన్నీ తెరుచుకున్నారు. చిన్నపిల్లలు వచ్చే అవకాశం.
జై శ్రీరామ్. అయ్యప్ప స్వామి భజన మందిరం నిర్మించడం జరిగింది గత మూడేళ్ల క్రితం. నిన్ననే గ్రామం ఇది లక్షార్చన పూజ కూడా అయిపోయింది. ఇది ఆదివారం ప్రోగ్రాం కనుక మాకు శనివారం పడి పూజ అవన్నీ ఉంటాయి. దాదాపు ఒక ఐదు వందల మంది మన హిందూ బాంధవులందరూ కూడా ఆ రోజు పూజకు రావడం జరుగుతుంది. వారందరితోనూ మేము ప్రమాణం చేపిస్తాము. ఖచ్చితంగా ఈ హిందూ సమ్మేళనానికి మనమందరం కూడా ఖచ్చితంగా రావాలని వాళ్ళతో ప్రమాణం చేపిస్తాము. అలాగే ఆదివారము మా కమిటీ సభ్యులు కానీ మేము కానీ మాకు.
ధర్మం ప్రకారం మన హిందూ ధర్మం కొన్ని వేల లక్షల సంవత్సరాల నుంచి ఉందన్నమాట. తర్వాత వేరే వేరేవన్నీ వచ్చినాయి.
ఏదైనా నువ్వు ఇచ్చే ఫోటో పేపర్కి వచ్చేదానికి.
వస్తుంది ప్రపంచ దేశాలకంతటి కూడా మన భారతదేశం నుంచి స్టార్ట్ అయింది. ప్రతి పురాణంలో ఏ పురాణం చదివినా, ఏ భాగవతం చదివినా, ఏదైనా కూడా మన భారతదేశం నుంచి స్టార్ట్ అయింది. అందులో భాగంగానే మన స్వామి వివేకానంద కూడా ప్రపంచ దేశాలకు కూడా ప్రచారం చేయడం జరిగినది. వాళ్ళ అడుగుజాడల్లో మనం నడుచుకోవాలని చెప్పేసి అని మన హిందూ బంధువులందరం కలిసి నేను కూడా కోరుకుంటుండా. ఎందువల్లంటే ఆర్ఎస్ఎస్ అనేది వంద సంవత్సరాలు పూర్తయింది. వాళ్ళు పెద్దల అడుగుజాడల్లో మనం నడుచుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఎందువల్లంటే వాళ్ళు ఎన్నో అప్పుడు అప్పుడు పరిస్థితులను బట్టి, అప్పుడు కాలాన్ని బట్టి కూడా, ఎన్నో ఒడిదుడుకులను బట్టి కూడా వాళ్ళ సంస్థను ఏర్పాటు చేసింటారు. అన్ని రకాలుగా ఎన్నో ఆలోచన చేసి ఆ అడుగుజాడలతోనే మనం ఈ విధంగా హిందూ ధర్మంగా మనం ఈ విధంగా ఉన్నామంటే వాళ్ళ అడుగుజాడల్లోనే మనం ఈ విధంగా ఉన్నామని చెప్పేసి అని నేను గర్వంగా చెప్పుకో చెప్తా ఉంటాను. ఎందుకంటే మన హిందూ ధర్మం ప్రకారం మన వ్యాపారాలు మనకుంటాయి. ఏదో ఇప్పుడు మా నాన్న వాళ్ళు కూడా అందరూ చెప్పడం జరిగింది, పెద్దలందరూ కూడా, ప్రతి కుల బంధువులందరూ కూడా ఎవరి వ్యాపారాలు వాళ్ళకు ఉంటాయి. పక్కన హిందువులే కదా, పక్కన జరుగుతుంది మనకెందులో మనకెందులో అనుకుంటా అంటారు. అట్లా అనుకోకుండా మన ప్రతి ఒక్కరం కూడా ఆధ్యాత్మికంగా ముందు ఉంటూ దారాగుణంతో మనది అని చెప్పేసి అని కార్యక్రమం ఏదో రూపకంగా మనుషులను దొరకరావడం అయితేనేమి అందరూ ఓరో రకం చెప్పినారు. డబ్బుల విషయంలో కూడా, ఎందుకంటే ఆర్థిక పరిస్థితి కమిటీకి తక్కువ ఉంటుంది కాబట్టి మీ పెద్దలు కూడా ఇంకా మీరు ఇకపై మీరు కొంచెం ఇచ్చి పక్కన మీ ఫ్రెండ్స్తో కానీ బంధువులతో కానీ ఇంకా కొంచెం చేదోడు వాదోడుగా మన కమిటీ వాళ్ళకి ఏర్పాటు చేయించేసి ఈ ప్రోగ్రాం బాగా జయప్రదంగా చేయాలని చెప్పేసి అని కోరుకుంటూ ఉండా. ఎందువల్లంటే మనం దాదాపుగా ధర్మవరంలో దాదాపు లక్ష ఇరవై వేల మంది జనాభా పైన ఉన్నాం. మ్యాక్సిమం కనీసం అంటే హిందువులందరం కలిపి మ్యాక్సిమం కనీసం ఇరవై వేల మంది జనాభా హండ్రెడ్ పర్సెంట్ కలుస్తారని చెప్పేసి అని కృత నిశ్చయంతో మీకు అందరికీ హామీ కూడా ఇస్తా ఉండా అధ్యక్షుడిగా ఉండా కాబట్టి ఈ రోజు నుంచే మేము కూడా ప్రతి కమిటీ ద్వారా ఇప్పటికే నాలుగు కమిటీలు తిరిగినాము. అందుకే మీకు కూడా కొంచెం లేట్ అయింది, ఇబ్బంది కలిగించిండొచ్చు. ఇప్పుడు నాలుగు కమిటీలు అన్ని మన నలభై ఆరు కమిటీలు ఉన్నాయి మా జ్యోతుల కమిటీ వాళ్ళవి. ప్రతి కమిటీకి ఐదు వందల మంది రావాలని చెప్పని చెప్తున్నాము. ఐదు నాలుగు ఇరవై అంటే దాదాపు ఇరవై వేల మంది మా కమిటీ ద్వారా రావాలని చెప్పేసి అని మేము ఆ విధంగా చెప్తా ఉన్నాము. ఆ విధంగా చెప్తే కనీసం పదహైదు వేల మంది, పదివేలు, పన్నెండు పదమూడు వేల మంది వస్తారని చెప్పి మా నమ్మకం ఉంది. ఈ కార్యక్రమం ఏం డోకా ఏం లేదు. మనసు ఒక్కటి మీ పెద్దలు సహాయ సహకారాలు అందిస్తే ఇంకా మంచిది. జనం కూడా అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి చెప్పడం చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే శివమాల వేసింటారు, అయ్యప్ప మాల వేసింటారు, భోజనం అనేది తినరు కాబట్టి అల్పాహారం ఏర్పాటు చేయడం చెప్పి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమం మన ధర్మవరంలో బ్రహ్మాండంగా జరుగుతుంది అని చెప్పేసి నేను నూరు నూరు పర్సెంట్ నేను హామీ ఇచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేసేదానికోసం ఈ రోజు నుంచే కార్యక్రమం జయప్రదం అయిపోయేంత వరకు కూడా కంకణం కట్టుకొని ఇది మాది అని చెప్పేసి అని తిరుగుతూ సమ్మేళనం అందరినీ కలుపుకుంటూ పోతూ జయప్రదం చేయాలని చెప్పేసి అని కృతనిశ్చయంతో చేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో మీరు ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ ఉండి మీరు కూడా బాగా చేస్తూ ఉంటారు. మీకు కూడా మా పెద్దలందరి పెద్దలందరికీ నా హృదయపు నమస్కారం తెలియజేస్తుంటూ ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా జయప్రదం చేస్తారని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై శ్రీరామ్. సత్యసాయి జిల్లా ధర్మవరం నగరంలో ఆదివారం డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు గొప్ప హిందూ సమ్మేళనం జరగబోతున్నది. ఈ హిందూ సమ్మేళనానికి ధర్మవరంలో గల సమస్త హిందూ బంధువులందరూ కూడా కుటుంబ సమేతంగా పిల్లలు, పెద్దలు, వృద్ధులు, కుటుంబంలోని అందరూ కూడా ఈ కార్యక్రమానికి పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి హిందూ సమ్మేళనం తరపున పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ఆదివారం సాయంత్రం నాలుగు గంటల నుండి మన ధర్మవరంలో నడిబొడ్డున గల కాలేజీ గ్రౌండ్లో అద్భుతంగా గొప్ప బహిరంగ సభ జరుగును. దీనికి సమస్త హిందూ బంధువులందరూ కూడా ప్రతి కుల సంఘం నుంచి, ప్రతి దేవాలయ కమిటీ నుంచి, ప్రతి వార్డు నుంచి మొత్తం సమస్త హిందూ బంధువులందరూ కూడా కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా హిందువులందరం కూడా కలిసికట్టుగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలి. ప్రతి ఒక్కరం కూడా ఈ హిందూ సమ్మేళనం మనది అని ఓన్ చేసుకొని, సొంతం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా తమ స్నేహితులను, తమ బంధుమిత్రులను కూడా స్వతహాగా వారి ఇంటికి వెళ్ళి వారికి ఆహ్వానించి వారి అందరినీ కూడా ఆదివారం రోజు వెంబడి తీసుకొని వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమంలో స్వామీజీలు, అలాగే ఈ హిందూ ధర్మం గురించి పెద్దలు అనేక విషయాలు మన ధర్మం గురించి, మన యొక్క ఆధ్యాత్మిక విలువల గురించి, మన యొక్క సనాతన ధర్మం గురించి అనేక విషయాలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం గ్రహించుకొని మన ధర్మంలో ఎలా మనం ఆచరించాలి, మన ఇంటిలో మన కుటుంబ విలువలు ఎలా ఉండాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా పెద్దలు మనకు ఉపదేశిస్తారు. కాబట్టి అందరం కూడా ఈ సమావేశానికి వచ్చేసి ఒక్కసారి మన యొక్క హిందూ సంఘటన, మన ఈ శక్తిని ప్రదర్శిస్తాం. కాబట్టి ధర్మవరంలో గల సమస్త హిందూ బంధువులు అందరూ కూడా, మాతృమూర్తులు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.